హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. ఏం టెంపులో మేము అక్కడికి వెళ్ళగానే మీరు గెస్ చేయండి, నేను కూడా చెప్తాను. కానీ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే బైక్ మీద వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. సో ఇంకా చలి బాగుంది కదా, అందుకే స్వెటర్లు వేసుకొని వెళ్ళిపోయాము. ఇంకా ఉప్పల్ వరకు వెళ్ళి ఉప్పల్ నుంచి కార్లో అయితే అందరం కలిసి వెళ్తున్నాము. అయితే అయితే కొంతమంది అంటారు, మీకేంది తిరుగుతురు, మంచిగా ఎంజాయ్ చేస్తురు, ఎవడికుండే బాధలు వాడికుంటాయి, ఈ జనరేషన్లో బాధలు లేనివాడు ఎవ్వడు లేడు, అందులో ఎవరైనా పార్ట్ ఆఫ్ the life, ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి. కాకపోతే పైకి కనిపించకుండా కొంతమంది జీవిస్తారు, అందులో మేము కూడా ఉంటాం. అయితే మేమైతే స్టార్ట్ అయిపోయినాం, ఉప్పల్ నుంచి అయితే స్టార్ట్ అయినాం. ఇగో ఇది మా సంత, ఇదంతా మా సంత. ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు, అది కొంచెం వరకే. తర్వాత ఇంకా అందరం కలిసి మంచిగా కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. పోయేది టెంపుల్ కదా, సో అలా అన్నమాట. ఎవరైనా గెస్ చేశారా? చేసుంటారా? చేయలేదా? ఓకే, చేయని వాళ్ళ కోసం నేను చెప్తాను చూడండి. ఇది ఇది స్వర్ణగిరి టెంపుల్. అవును, స్వర్ణగిరి టెంపులే. అయితే ఫస్ట్ ఇక్కడ ఇక్కడికైతే వెళ్ళాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామో కూడా చూపిస్తా. అయితే ఇది నేను రావడం అయితే సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం వచ్చాను, ఇప్పుడు సెకండ్ టైము. ఇక్కడ శ్రీవారి పాదాలు ఉంటాయి, ఇక్కడ దర్శనం చేసుకొని మెట్ల మార్గంలో అయితే వెళ్ళాలి పైకి. ఇంకా ఇక్కడ మేమందరం కలిసి ఒక ఫోటో అయితే దిగామన్నమాట, మా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో కలిసి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళి అక్కడ కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. బాగుంటుంది టెంపుల్ అయితే. ఒకవేళ విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. కాకపోతే నా బెస్ట్ సజెషన్ ఏంటి అంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో లైటింగ్స్ అవన్నిటితో మస్తుగా అనిపిస్తుంది. అసలు రోడ్డు మీద కూడా ఇట్లా మస్తు అనిపిస్తుంది they temple. Evening టైంలో వెళ్తే కొంచెం చూడ్డానికి ఇంకెక్కువ బాగా అనిపిస్తుంది అది అన్నమాట. ఇంకా మాకు ఎక్కరాదంట, మా వాడు చూపిస్తాడు. ఇట్లా ఎక్కాలని తెలియక మేము నార్మల్గా ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు మా వేద కూడా వచ్చి ఎక్కి చూపిస్తుంది, ఇలా ఎక్కాలి యాక్చువల్గా. కాకపోతే మాకు అలా ఎక్కరాలే. సో ఇక మేము ఏం చేస్తామండి, నార్మల్గా ఎక్కేసాం, తప్పదు కదా, అంత దూరం వెళ్ళాం. ఇంక దేవుడి కోసమన్నా పైకి మంచిగా ఎక్కాలి కదా. వాళ్ళంటే చాలా మంచిగా ఎక్కారు. ఇది పైన అనమాట, మన మెట్లు ఎండింగ్ ఇది. కొంచెం ముందుకు రాగానే కాళ్ళు కడుక్కునే ప్లేస్ అయితే ఉంటుంది.
టెంపుల్ మాత్రం మస్తు ఉంటుందండి. అంటే మంచిగా అనిపిస్తుంది ఏందో అక్కడికి వెళ్ళాక. ఇంకోటి అండోయ్, ఇక్కడ హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళొద్దు దర్శనానికి. హెయిర్ అక్కడికి వెళ్ళాక వాళ్ళు చెప్తుంటారు అనమాట, సెక్యూరిటీ వాళ్ళందరూ ఉంటారు, టై చేసుకోవాలని చెప్తారు. అయితే ఇది ఎందుకు వచ్చిన బాధ నాకు అర్థం కాదు. మా వోడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా అని ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. అసలు వీడు రావడమే ఫస్ట్ టైం, వీడు మాకేం ఎక్స్ప్లెయిన్ చేస్తుండో నాకు అర్థం కాలేదు. కానీ ఏం చేస్తాం, తప్పుతుందా, మెడకు పడ్డ పాము కరవక తప్పదు కదా. అట్లాగనే వీడు చెప్పేది కూడా ఏం చేయాలో తప్పదేమో. నేను కెమెరా తీస్తుంటే కూడా వాడు కావాలని ముందుకు వచ్చి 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 చెప్తున్నాడు. అట్లుంటుంది మా వంతోని. అయితే అది ఇప్పుడు దాకా వచ్చింది కౌంటర్, టికెట్ కౌంటర్. అంటే ఫోన్స్ మనం తీసుకెళ్తాం కదా, ఫైవ్ రూపీస్ ఈచ్ ఫోన్. అక్కడ మనం డిపాజిట్ చేయాలి, ఫోన్స్ అలో ఉండవు. ఖచ్చితంగా ఫోన్స్ అయితే డిపాజిట్ చేయండి. ఇంకా కొంచెం ముందుకు వచ్చాక యాక్చువల్గా లెఫ్ట్కి వస్తే రైట్కి వస్తే కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంటుంది, అక్కడైతే కొబ్బరికాయ కొట్టచ్చు. ఎవరికైనా చెప్పాలనుకుంటున్నా ఏంటి అంటే, ఎక్కడ రూల్స్ ఉండే అక్కడ మనం ఖచ్చితంగా ఫాలో కావాలి కదా. సో అక్కడ హెయిర్ టై అయితే చేసి ఉండాలి. హెయిర్ అయితే మ్యాక్సిమం వేసుకొని వెళ్ళండి, మళ్ళీ మీరు అంత జుట్టు అంతా ఖరాబ్ అవుతుంది అక్కడికి వెళ్ళాక, అందుకే చెప్తున్నా. ఇంకా మేము పైకి వెళ్ళేసరికి అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చే టైంకి అక్కడ హనుమాన్ దగ్గర షూట్ అయితే అవుతుంది. మన రఘు మాస్టర్ ఉన్నారు కదా, ఆయన చేస్తున్నారు. అక్కడ మొత్తం షూటింగ్ అవుతుంది. మంచిగా అనిపించింది. కొద్దిసేపు అయితే నిలబడ్డాము, అక్కడ వీడియో కూడా తీసాం చూడండి. జాజిరెడ్డి మూవీలో హీరో గారు అండ్ రఘు మాస్టర్ వాళ్ళిద్దరి కాంబినేషన్లో అయితే ఒక సాంగ్ వస్తుంది. మూవీ షూట్ అంటే యాక్చువల్గా సాంగ్. సో అక్కడికి వెళ్ళాకైతే మేము అక్కడికి వెళ్ళాకైతే ఇంకా వీడియో షూటింగ్ అన్నీ చూసుకొని మెల్లమెల్ల రఘు మాస్టర్తో అయితే ఫోటో దిగాము. కాకపోతే ఆ ఫోటో మాత్రం సరిగ్గా రాలేదు, అక్కడ ఎండకి అసలు ఏం కనిపించలేదు. ఏదో వేరే అతన్ని దించమంటే ఏదో అలా దించాడు, కాకపోతే ఫోటో క్లారిటీ రాలేదు. సర్లే మా బ్యాడ్ లక్ ఇంకేం చేస్తామని చెప్పేసి ఇంకా మూవ్ ఆన్ అయితే అయిపోయాము. కాకపోతే సాంగ్ ఏదో బాగుంది, దేవుడిది, హనుమాన్ దేవుడిది బాగుంది. అదిగో మెరూన్ షర్ట్ హీరో. ఇంకా అక్కడ మంచిగా అయితే షూట్ అయితే చేస్తున్నారు. ఇంకా మేము లోపలికి కింద మన దేవుడు ఉంటారు కదా, అదే వెంకటేశ్వర స్వామి పడుకొని ఉంటారు. సో అక్కడికి వెళ్ళామన్నమాట. వెళ్ళి కొద్దిసేపు చూసుకొని ఇంకా అక్కడ రెండు మూడు ఫొటోస్ దిగాము.
అయితే మేము వెళ్ళేసరికి అయితే అంత క్రౌడ్ అయితే ఏం లేదు. నార్మల్ అంటే నార్మల్ డేలో మేము వెళ్ళాం కాబట్టి అంత క్రౌడ్ అయితే ఏం లేదు, ప్రశాంతంగా ఉంది ఏరియా మొత్తం. ఇంకోటి ఏంటి, అక్కడ షూట్ కూడా అవుతుంది కదా, అంత డిస్టర్బెన్స్ కూడా ఏం లేదు, ప్రశాంతంగా ఉందన్నమాట. మంది కూడా ఎక్కువ అసలు ఎవ్వరు లేరు, చాలా తక్కువ. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అసలు చాలా మంది నిలబడడానికి కూడా ప్లేస్ లేకుండే, బట్ ఈసారి అలా ఏం లేదు, బాగుంది. ఇది రిటర్న్లో వచ్చేటప్పుడు మళ్ళీ ఒక క్లిప్ అయితే తీసుకున్నాను, అది మీకోసం అయితే పెడుతున్నాను. ఇది వ్యూ అయితే కొంచెం ముందుకు వెళ్ళాక మేము అటు సైడ్ చేసేటప్పుడు మేము ఫోటో అడిగామన్నమాట. అలా ఇంకా అలా ఫైనల్గా ఈ ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. అదిగో సార్ మళ్ళీ అదే హీరో గారు ఇందాక మెరూన్ షర్ట్ ఉండే, ఇప్పుడు వైట్ వైట్ షర్ట్లో ఉన్నారు. చూడండి ఇక్కడ హనుమాన్ హనుమాన్ విగ్రహం కూడా బాగా పెద్ద ఉంటుంది. ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఎందుకంటే మనం మళ్ళీ మళ్ళీ చూసే ఏవి ఉండవు కదా. మన ఏమంటారు తిరుపతిలో మనం వెంకటేశ్వర స్వామిని ఎలా చూస్తామో ఇక్కడ కూడా రియల్గా అలాగే చూసినట్టు అనిపిస్తుంది. అంత పెద్దగా ఉంటుంది ఈ విగ్రహము, మంచిగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళగానే ఒక అంటే మైకం, అంటే ఒక దేవుడి భక్తిలో అయిపోతాం అన్నమాట. అంత బాగుంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై అయితే చెయ్యండి, చూడండి. Thank you so much. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి, మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Like చేయండి, share చేయండి, Subscribe చేసుకోండి.
Thanks for watching. Bye.